హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం లైనింగ్ బ్లౌజ్ కటింగ్ ఎలాగో చూద్దాం. లైనింగ్ని విధంగా ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ క్రాస్గా ఉన్నాయి కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం మెయిన్ బ్లౌజు లూజ్ ఎంత ఉందో చూద్దాం. టేప్తో స్టార్టింగ్ నుంచి ఈ విధంగా చూసుకుందాం. 36 వచ్చింది. ఇది 36ని 4 భాగాలుగా చేసుకుందాం టేప్తో. ఇలా ఇలా 4 భాగాలుగా చేసుకుంటే 8 ఇంచెస్ వచ్చింది. 8 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఖర్చుకి ఈ విధంగా మార్క్ చేసుకొని 1.5కి ఒక ఇంచు బ్యాక్ సైడ్ డాట్కి, అంటే టోటల్ మీద 3 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసుకుందాం. ఈ మళ్ళీ క్రాస్కి వచ్చింది చూసారా, ఈ క్రాసు కట్ చేసుకుందాం. ఇప్పుడు పావు ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకుందాం. ఇప్పుడు పొడవు ఎంత ఉందో చూద్దాం. ఈ బ్లౌజ్ పొడవు 13.5 ఉంది, అంటే 14 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుందాం. ఖర్చుకి పావు ఇంచు అంటే 14.5 ఇంచెస్ టోటల్ మీద మనం మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకుందాం. ఇప్పుడు షోల్డర్ వెడల్పు 11 ఇంచెస్ వచ్చింది. 11 ఇంచెస్ అంటే మనకి 5.5 వస్తుంది. 5.5కి ఈ విధంగా మార్క్ చేసుకుందాం. పావు ఇంచు ఖర్చులు మాత్రం మనం కంపల్సరీగా పెట్టుకుందాం. ఇక్కడ 2.5 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్, తర్వాత ఖర్చు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చంక డౌను 6 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా మనం ఖర్చు ఉంటుంది చూసారా, అక్కడి నుంచి ఖర్చు పొడవు 6 ఇంచెస్ కానించి కిందకి ఈ విధంగా మార్క్ చేసుకొని మార్కింగ్ పెట్టుకుందాం. ఇప్పుడు లైన్ డ్రా చేసుకుందాం. ఇది అసలు ఖర్చు మొత్తం మధ్యలో 3 ఇంచెస్ ఉండేటట్టు ఇలా బాక్స్లా డ్రా చేసుకుందాం. ఖర్చుది డాట్లకి, మెయిన్ డాట్స్కి.
ఈ విధంగా మార్క్ చేసుకుందాం. ఇప్పుడు చంక డౌన్కి 1 ఇంచు ఇలా మార్క్ చేసుకొని రౌండ్ తీసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ సైడ్ పొడవు ఎంత ఉందో చూద్దాం. నెక్ ఇలా మధ్యలో ఫోల్డ్ చేసి పొడవు చూద్దాం. పొడవు 5 ఇంచెస్ వచ్చింది. 5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుందాం. బ్యాక్ సైడు స్టార్టింగ్ పావించు ఖర్చు చూసాను చూసారా, అక్కడి నుంచి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డౌన్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి 3 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ కార్ వచ్చి 1 and 2, 2.5కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని స్కేల్ని ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్గా 3 ఇంచెస్ కాడి నుంచి 2.5కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు పావించు మార్క్ చేసుకొని రౌండ్ తీసుకుందాం. ఇదండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఒకసారి నెక్ బ్యాక్ సైడ్ మాత్రమే ఇలా జాయిన్ చేసి స్టిచ్చింగ్ ఉంటుంది చూసారా, అక్కడి నుంచి ఇలా ఇలా చూసుకుంటే సరిపోయింది. పొడవు మొత్తం ఖర్చులతో శుద్ధ చూస్తే మనకి 14.5 ఇంచెస్ వచ్చింది. అలాగే లూజు 8 ఇంచెస్ వచ్చింది. ఎక్స్ట్రా ఖర్చు 3 ఇంచెస్ తీసుకున్నాం. 5.5 వచ్చి షోల్డరు, 2.5 వచ్చి నెక్, అలాగే 3 ఇంచెస్ నెక్ పొడవు అంటే మనం బ్లౌజ్ని పెట్టి చూసుకుందాం. ఇది చంక డౌన్ 6 ఇంచెస్. ఈ విధంగా మార్క్ చేసుకున్నాక ఒకసారి బ్లౌజ్తో చెక్ చేసుకుందాం. బ్లౌజ్ పొడవు సరిపోయింది, ఖర్చులు పోయి కరెక్ట్గా మధ్యలో వచ్చింది. లూజ్ కూడా అసలు ఖర్చు సరిపోయింది. ఈ డాట్లకి ఎక్స్ట్రా క్లాత్, ఈ ఎక్స్ట్రా ఇది ఖర్చు. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి ఏవైనా తేడా ఉంటే మళ్ళీ మనం డ్రా చేసుకోవడానికి బాగుంటుంది. ముందుగా మాత్రం ఇలా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ డ్రా చేసిన తర్వాత హ్యాండ్స్ లూజ్ కూడా సరిపోయింది. ఇది ఎక్స్ట్రా ఖర్చు. ఇదండి బ్యాక్ పార్ట్ కటింగ్. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు నాట్లు పెడదాం.
ఇదండి రౌండ్. ఇప్పుడు హ్యాండ్స్ ఇలా క్రాస్గా ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసుకొని, అయితే ఈ బ్లౌజ్కి మనం పైపింగ్ వేద్దాం. ఒక పావించు ఇలా ఖర్చు ఉంచుకొని అక్కడి నుంచి హ్యాండ్స్ పొడవు ఎంత ఉందో చూద్దాం. ఇది హ్యాండ్స్ పొడవు 7 ఇంచెస్ ఉంది. 7 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుందాం. అలాగే లూజ్ వచ్చి 5 ఇంచెస్ ఉంది, అంటే 2 ఇంచెస్ యాడ్ చేసుకుంటే 7 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుందాం, ఎక్స్ట్రా 2 ఇంచెస్కి. ఇప్పుడు 5 ఇంచెస్ 3 ఇంచెస్ చూసాం కదా. ఇప్పుడు డౌన్కి ఈ విధంగా మార్క్ చేసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి ఇలా చూసుకుందాం. ఇలా 7.5 వచ్చింది. 7.5 కాడి నుంచి 3 ఇంచెస్కి డౌన్ తీసుకుందాం. ఇక్కడ 1 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకొని 1 ఇంచ్ కాడి నుంచి ఇది ఖర్చు కదండి, ఇక్కడ 1 ఇంచ్ కాడి నుంచి ఇలా ఈ ఖర్చుకి గీసిన క్లాత్కు డ్రాయింగ్కి ఈ విధంగా డ్రా చేసుకుందాం. సరిపోయింది. ఒకసారి ఇలా చెక్ చేసుకుందాం, కరెక్ట్గా వచ్చింది. 7 ఇంచెస్ పొడవు, 1 ఇంచు లోతు, 3 ఇంచెస్ డౌను. ఈ విధంగా హ్యాండ్స్ మార్క్ చేసుకుందాం. ఇప్పుడు కట్ చేద్దాం. ఒకసారి లూజ్ చూసుకుందాం సరిపోయిందో లేదో. పొడవు, లూజు, పొడవు, చంక డౌను, ఖర్చు సరిపోయింది. ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు నాట్లు పెట్టుకుని ఇలా రివర్స్ చేద్దాం. ఇప్పుడు బ్లౌజు ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు హ్యాండ్స్ లోతు తీసుకోవాలండి. ఇలా పావించి గ్యాప్తో ఖర్చు కాడ నుంచి మన షోల్డర్ అద్దుతాం చూసారా, అక్కడి నుంచి పావించుకి ఈ విధంగా మార్క్ చేసుకొని లోతు తీసుకుందాం. బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఎదురుకు రావాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలాగో చూద్దాం. క్లాత్ని ఈ విధంగా క్రాస్గా వేసుకుంటే క్రాస్ కటింగ్ వస్తుంది. ఈ విధంగా 2.5 ఇంచెస్ ఫోల్డ్ చేసుకొని 2.5 వచ్చింది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి షేప్ పట్టి వస్తుంది కదండి ఫ్రంట్. ఇలా ఈ మనం బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ మీద వేసి చుట్టూ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ డౌన్ తీసే దగ్గర మాత్రం స్కేల్తో డ్రా చేసుకుందాం. ఇప్పుడు 5 పార్ట్ తీసేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి పొడవు ఎంత వచ్చిందో ఒకసారి బ్లౌజ్ కూడా చెక్ చేసుకుందాం.
సాగదీయకుండా ఇలా డాట్ కాడి నుంచి వస్తే 11 ఇంచెస్ వచ్చింది. 11 ఇంచెస్కి మధ్యలో మన ఖర్చుతో 11.5కి మార్క్ చేసుకుందాం. సరిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ నెక్ చంక డౌన్ చూద్దాం. చంక డౌన్కి 6 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కాబట్టి కొంచెం లోతు తీసుకోవాలంటే ఫ్రంట్ పావు ఇంచి విధంగా మార్క్ చేసుకొని రౌండ్ తీసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఉక్సులు తాడు ఉంటుంది చూసారా, ఉక్సులు వేసేది. ఆ ఉక్సులు పట్టి కాడి నుంచి మనం డౌన్ చూసుకుంటే ఇది 7 ఇంచెస్కి వచ్చింది. 7 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుందాం. 7 ఇంచెస్కి మనం స్కేల్తో డ్రా చేసుకున్న లైన్ నుంచి 2.5 ఉండేలాగా ఈ విధంగా మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు రౌండ్ తీసుకుందాం. ఇది ఫ్రంట్కి వస్తుంది. ఇప్పుడు షేప్ పట్టి ఏం చూసారా, ఒకసారి నెక్ కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. సరిపోయింది. ఇప్పుడు షేప్ పట్టి మనం పొడవు తీసాను చూసారా, 11.5 ఇంచెస్ పొడవు. అక్కడి నుంచి నెక్ డౌన్కి 7, 6, 3 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకున్నాం కదా, 6 ఇంచెస్కి, ఇది 11.5కి. ఇప్పుడు ఈ డౌన్ కానించి పైకి 2 ఇంచెస్, మళ్ళీ రివర్స్లో 2 ఇంచెస్ ఈ విధంగా చూడండి. వీడియోలో చూసే విధంగా ఇలా డ్రా చేసుకొని క్రాస్గా తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్ వచ్చింది షేపు. ఇది ఉక్సులు డాట్ వేసే డాట్ మధ్యలో వస్తుంది. ఇప్పుడు కట్ చేద్దాం. కరెక్ట్గా మనం డ్రాయింగ్ చేసింది మాత్రమే కట్ చేయాలి. ఇదండి, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ మనం కటింగ్ అయిపోయింది. ఇప్పుడు షోల్డర్ ఈ విధంగా ఫోల్డ్ చేసి నెక్ ఉంటుంది చూసారా, అది స్టార్టింగ్ నుంచి ఈ విధంగా మధ్యలో ఫోల్డ్ చేసి అక్కడి నుంచి మనం 1.5 ఇంచు ఇలా మార్క్ చేసుకుందాం. లేదంటే మన మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, అది కూడా ఒకసారి చెక్ చేసుకుందాం.
వెడల్పు వచ్చింది కరెక్ట్గా 1.5. అది పొడవు కూడా 2 ఇంచెస్కి ఉంటుంది. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా మనం కొల బ్లౌజ్ని ఒకసారి చెక్ చేసుకున్నామంటే మళ్ళీ ఇప్పి కుట్టే ఇబ్బంది లేకుండా కరెక్ట్గా వస్తుంది షేప్ అన్నది. ఇది మెయిన్ డాటు. ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు మనం లైన్ డ్రా చేసిన దగ్గర నాట్ పెట్టుకుందాం. నాట్ పెట్టుకున్న మధ్యలో ఇలా మార్క్ చేసుకొని 2 ఇంచెస్, 2 ఇంచ్ కాడ నుంచి ఇలా మన మార్కింగ్ని ఈ విధంగా కలుపుకుందాం. ఇది మెయిన్ డాట్ అవుతుంది, ఇది సెంటర్ డాట్ అవుతుంది. ఇది కూడా ఒకసారి చెక్ చేసుకుందాం, పొడవు ఎంత వచ్చిందో వెడల్పు ఎంత వచ్చిందో. ఇలా మధ్యలోకి ఇలా లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు ఈ రెండు డాట్లకి ఇలా మార్క్ చేసుకుందాం, నాట్ పెట్టుకుందాం. ఈ 2 డాట్స్కి మధ్యలో డాటు అంటే చంక రౌండ్లో వచ్చే డాట్ని పావు ఇంచు గ్యాప్తో ఇలా మార్క్ చేసుకొని క్రాస్గా లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. ఇదండి, ఈ విధంగా చెక్ చేసుకుంటే 4 ఇంచెస్కి సరిపోయింది మార్కింగ్. ఇక్కడ కూడా నాట్ పెట్టుకుందాం. ఇది ఖర్చు, నాట్ పెట్టుకుందాం. షోల్డర్ జాయింట్ దగ్గర కూడా నాట్ పెట్టుకుందాం. ఇది ఫ్రంట్ పార్ట్ ఇలా వస్తుంది. Front part, hands, back part. ఇదండి. ఇప్పుడు షేప్ చూద్దాం. షేప్ పట్టి మనం కొల బ్లౌజ్ని పెట్టి పొడవు వెడల్పు ఎంతైతే ఉందో అంత టేప్తో ఒకసారి చెక్ చేసుకొని పొడవు వచ్చి 10 ఇంచెస్కి ఉంది.
అలాగే వెడల్పు వచ్చి షేప్ పట్టీకి నుంచి 4.5 మనం ఖర్చులు వేస్తాం చూసారా, అక్కడ 3 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకొని క్రాస్గా లైన్ డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసుకున్నాక క్రాస్ రావాలంటే ఒక పావించి మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని అక్కడ నుంచి డౌన్కి ఒక పావించి పెట్టి ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకుందాం. ఇదండి, ఈ విధంగా సరిపోయింది. ఎక్స్ట్రా కొంచెం క్లాత్ ఉండేటట్టే కట్ చేసాను. ఇది ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇది షేప్ పట్టి. ఇప్పుడు బ్యాక్ సైడు అటాచ్ చేస్తాం చూసారా పట్టి. ఈ పట్టీకి ఇలా మధ్యలోకి ఇలా చూసుకొని పొడవు వెడల్పు 2 ఇంచెస్ పొడవు ఉండేలా చూసుకొని కట్ చేసుకుందాం. ఇది ఉక్సుల్ది కూడా 1.5 ఇంచెస్ ఉండేలా కట్ చేసుకుందాం. ఇప్పుడు లైనింగ్ దాని మీద మనం కట్ చేసిన లైనింగు మెయిన్ బ్లౌజ్ మీద ఇలా వేసుకొని కరెక్ట్గా సమానంగా కట్ చేసుకున్న పీసు మెయిన్ బ్లౌజ్ మీద వేసి చుట్టూ పావు ఇంచు గ్యాప్తో ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుందాం. ఇదండి లైనింగ్ బ్లౌజ్ కట్ చేసే విధానం. దీనికి మనం పైపింగ్ వేద్దామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.